నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ నియోజకవర్గం కోడేరు మండలం తీగలపల్లి గ్రామంలోని నిర్వాసిత రైతులకు నష్టపరిహారం ఇప్పించే బాధ్యత మంత్రి జూపల్లి కృష్ణారావుపై ఉందని నాగర్ కర్నూలు జిల్లా సిపిఐ అధ్య కార్యదర్శి ఎస్ఎండి ఫయాజ్ డిమాండ్ చేశారు, విజ్ఞప్తి చేశారు.
ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇక్కడ నిర్మించిన చాలా ప్రాజెక్టులు కట్టినప్పుడు వారే ప్రజాప్రతినిధిగా ఉన్నారు. కాబట్టి వీళ్ళకి పరిహారం ఇప్పించే బాధ్యత కూడా మంత్రి గారు తీసుకోవాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ జిల్లావాసి, ఇక్కడ కష్ట నష్టాలు తెలిసిన వారు మాట్లాడితే నేను తెలంగాణ బిడ్డని, నల్లమల్ల అడవి నుంచి వచ్చానని వారు చెప్తా ఉంటారు.
వెంటనే రైతుల గోడును పట్టించుకోవాలని కూడా ఆయన కోరారు.
వారికి అన్ని కష్టాలు తెలుసు. కానీ దేవుడు వరమిస్తే పూజారి కనికరించలేదన్నట్టుగా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది అధికారులు, ప్రజాప్రతినిధుల క్షమించరాని నిర్లక్ష్యం కారణంగా ఈ రోజు ఈ తీగలపల్లి రైతులు, ఈ కొల్లాపూర్ నియోజకవర్గం, నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్న రైతులంతా కూడా చాలా గ్రామాల్లో తీవ్రమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. వారు గత కొన్ని రోజులుగా దాదాపుగా పదమూడో రోజు ఈ రోజు గత పన్నెండు రోజుల నుండి ఇప్పటి వరకు వారు నిర్విరామంగా ఈ రిలే దీక్షలు చేస్తున్నారు. ఎక్కడ ఎవరి నుంచి ఎలాంటి స్పందన రాలేదు, వాళ్ళు చేస్తూనే పోతూ ఉన్నారు. రైతు ప్రభుత్వం అంటారు, రైతే రాజు అంటారు. ఒక గ్రామాల్లో ఉన్నటువంటి ఇన్ని కుటుంబాల రైతులు మాకు న్యాయం చేయండి అని రోడెక్కి పన్నెండు పదమూడు రోజుల పాటు ఆందోళనలు, రిలే దీక్షలు చేస్తే కనీసం పల్లెత్తి మాట కూడా మాట్లాడకుండా ఆ విషయాన్ని పరిష్కరించే ఆలోచన విధానం ప్రభుత్వానికి, అధికారులకు లేకపోవడం అనేది ఇది చాలా హర్షించదగ్గ విషయం కాదు. ఈ తీగలపల్లి రైతులే కాదు, ఈ కొల్లాపూర్ నియోజకవర్గంలో, నాగర్ కర్నూలు జిల్లాలో ఎక్కడ ఏ రైతుకు ఈ పంట ప్రాజెక్టులో నిర్మించిన దాంట్లో ఎక్కడ ఎలాంటి అన్యాయం జరిగినా కూడా కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ, మా పార్టీ రైతు వ్యవసాయ కార్మిక సంఘాలన్నీ మీకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాయి. మీ హక్కులు సాధించే వరకు మా పార్టీ మీకు అండగా ఉంటుందని తెలియజేస్తూ.